నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదులో శుక్ర మహర్దశ కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి ఏర్పడుతోంది. అయితే శుక్రుడు మనకి ఎలాంటి విశేషాలను ఇస్తాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఈ శుక్ర మహర్దశలో ఎవరు ఏ వ్యక్తి ఎట్లా చెయ్యాలి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలనగా చేద్దాము. అయితే ఖగోళంలో నవగ్రహాలు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తూ ఉంటుంది. అయితే ఇలా సంచారం చేసే క్రమంలో రాశులకు ఒక్కొక్కసారి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అయితే చెడు ఫలితాలను కలిగి మనకి కలిగే సమయంలో పెద్దలు సూచించిన, జ్యోతిష పండితులు సూచించిన పరిహారాలను కనుక పాటించుకున్నట్టయితే ఆ చెడు నుంచి మంచికి జరిగే అవకాశం కనబడుతుంది. అయితే శుభ ఫలితాలు కూడా ఒక్కొక్క గ్రహాలు మనకి అనుకూలిస్తాయి. అయితే ఈ మామూలు సంచారం వేరు, శుక్ర మహర్దశ అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మహర్దశ అంతర్దశ వచ్చిన సమయంలో మేషాది ద్వాదశ రాశుల వారికి మంచి మంచి ఫలితాలను ఏర్పాటు చేస్తారు. అలాగే శని మహర్దశ, శుక్ర మహర్దశ, బుధ మహర్దశ, గురు మహర్దశ, ఇలాగా ఒక్కొక్క గ్రహం మనకి మంచి ఫలితాలను ఇస్తారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం ఇప్పుడు చెప్పుకునే ప్రధాన అంశము శుక్ర మహర్దశ ఏర్పడబోతోంది. అయితే శుక్రుడు దేనికి ప్రతీక అంటే సంపదకు, శ్రేయస్సుకు, ధైర్యానికి, సాహసానికి కారకుడు శుక్రుడు అన్నమాట. అయితే ఈ శుక్రుడు వృషభ రాశి నుంచి మకర రాశిలోకి ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశిస్తున్నాడు అనమాట. అయితే శుక్రుడు వచ్చాడంటే ఇంకేముంది, మహర్దశే అనమాట అందరికీ. అయితే దీనివల్ల కొన్ని రాశుల వాళ్ళకి పట్టుకుందల్లా బంగారంలా ఉంటుంది. వాళ్ళు ఏమీ అనుకోకపోయినా, ఏమీ సాధించాలి ఏమీ అనుకోక్కర్లేదు, కానీ అన్నీ వాళ్ళు సాధిస్తారు. అన్ని రకాలుగా వాళ్ళకి కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా, ఇంకా ఒకటేంటి, శుక్ర మహర్దశ ఉన్నంత కాలము వాళ్ళకి అన్ని రాజయోగాలే కలుగుతాయన్నమాట. అయితే ఏ ఏ రాసుల వాళ్ళకి ఇలాంటి రాజయోగం కలగబోతోంది, వాళ్ళు పట్టిందల్లా బంగారం అని అనుకున్నట్టుగా అందులో ఏ రాసులు ఉన్నాయి అనే అంశాన్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికన్నా ముందు ఇంకొక విషయం చెప్పాలి. జాతకంలో కనుక శుక్రుడు ఉన్నత స్థాయిలో ఉన్నట్టయితే కనుక, అందుకే మీ యొక్క వ్యక్తిగత పరిశీలన కనుక జాతక పరిశీలన చేసుకున్నట్టయితే శుక్రుడు ఏ అంశంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని వ్యక్తిగత జాతక పరిశీలన తప్పనిసరిగా చేయించుకోవాలి. అంతేగాని గోచార రీత్యంలోకి వెళ్ళిపోయి మాకు అది జరగట్లేదు ఇది జరగట్లేదు అని నిందించడం కాదు. ఇది గోచార రీత్యా చెప్పదగింది కాబట్టి మీరు మీ వ్యక్తిగత జాతకంలో మీ జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఇచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాన్ని మీరు తప్పనిసరిగా చూసుకోవాలి. అయితే ఇక్కడ శుక్రుడు కనుక మీ జాతకంలో ఉన్నత స్థాయిలో ఉంటే మీరు అరవై నాలుగు కళల్లోనూ విశేషమైన ప్రతిభను, ధనాన్ని కూడా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. తర్వాత అందం విషయంలో కూడా చాలా చక్కని అందాన్ని ఇస్తాడు శుక్రుడు అనమాట. అయితే సంగీతంలోనూ మేధావులుగా తయారు చేస్తాడు, తద్వారా ధనప్రాప్తిని ఇస్తాడు. తర్వాత గౌరవము, సంపదలు, పేరు ప్రఖ్యాతలు, కుటుంబ సౌఖ్యము, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని ఆ వ్యక్తికి శుక్రుడు ఆపాదిస్తాడనమాట. అయితే శుక్రుడు వృషభ రాశికి, తులారాశికి అధిపతి. ఆయన యొక్క అనుగ్రహంతో జీవితంలో ఎటువంటి ఎగుడు దిగుడు పరిణామాలైనా సరే చోటు చేసుకోలేవు, ఎప్పుడూ ఉన్నతి మాత్రమే జరుగుతూ ఉంటుంది. అయితే జీవితంలో శుక్ర మహర్దశ చోటు చేసుకుని అంటే మనకి వచ్చి ఆర్థికంగా మంచి స్థాయిలోకి, అంతవరకు శుక్ర మహర్దశకు ముందు వరకు కొన్ని కొన్ని రాశుల వాళ్ళు అంటే ఎట్లా ఉంటారంటే పైసాకి కూడా నోచుకోనటువంటిది, అవమానాలతో తిట్లతో వాళ్ళు ఏది పట్టుకున్నా సరే మట్టి అయ్యే రాసుల్లాగా ఉంటారు. కానీ ఈ శుక్రుడు ప్రవేశించినప్పుడు మాత్రము అసలు వాళ్ళు ఏది పట్టుకుంటే అదే బంగారము, ఏది మాట్లాడితే అదే గౌరవం అన్న రీతిలో ఈ శుక్రుడు ఆయా జాతకులకు ఆయా రాసుల వాళ్ళకి ఉన్నతిని ప్రసాదిస్తున్నాడు. ఆ రాసులు ఏమిటో అనేది మనం ఇప్పుడు చూద్దాము. తర్వాత ఈ శుక్ర మహర్దశలో శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన రాసుల్లో మకర రాశి వారు కూడా ఉన్నారనమాట. అయితే ఆ శుక్రుడు ఐదవ ఇంట పదవ ఇంట శుక్రుడు ఉండడం వల్ల అందులోనూ శుక్ర మహర్దశ విశేషమైన లాభాలండి. గతంలో మీరు ఏలినాటి శని ప్రభావం వల్ల చాలా సంవత్సరాలు అంటే ఏడున్నర సంవత్సరాలు మీరు బాధలు పడి, కష్టాలు పడి, ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కారాలు, ఎన్నో రకాలుగా మీరు మానసిక, శారీరక, ఆర్థిక, కుటుంబ పరంగా కూడా ఈ మకర రాశి వారు చాలా బాధలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. కాబట్టి దానికి మంచి సమయం ఈ శుక్రుడు మీకు ఏడవ ఇంట, మీకు ఐదవ ఇంట, పదవ ఇంట మీకు గృహాధిపతిగా ఉండడము, అందులోనూ ఈ శుక్ర మహర్దశ మీకు ఎలా ఉండబోతోందంటే మీరు ప పడ్డ కష్టాలన్నీ దూది పింజల్లాగా ఎగిరిపోయి, అరే నేనేనా ఇన్ని కష్టాలు పడ్డాను, నేనేనా ఏడున్నర సంవత్సరాలు విపరీతమైన బాధలు పడ్డాను, కొంతమంది అయితే ఇంకా చనిపోదాము, ఇంకా ఈ జీవితం వృధా అని అనుకున్న వాళ్ళకి కూడా సాధించాను, నేను కూడా గెలిచాను అన్న ఆత్మతృప్తితో పాటు మీరు ఏడు సంవత్సరాలైతే కష్టపడ్డారో దానికి కొన్ని వే వందల సంవత్సరాలు అనుకోండి, అంటే మూడింతలు నాలుగింతలు మీరు పడ్డ కష్టానికి విశేషమైన ఫలితము ఈ శుక్రుడు మీకు అందించబోతున్నాడు. ఏ పరంగా అంటే ఆయుష్ పరంగా, ఆరోగ్యపరంగా, ధనపరంగా, ధాన్యపరంగా, తర్వాత భాగ్యంలోనూ, ఆ తర్వాత సంతానంలోనూ, కుటుంబంలోనూ. అంటే కుటుంబంలో అంటే గతంలో ఎవరైనా భార్యాభర్తలు విడిపోయి ఉంటే వారు వారి యొక్క తప్పును, భార్య అయితే భార్య, భర్త అయితే భర్త, వారి వారి తప్పులను తెలుసుకొని మళ్ళా మీరు కలిసే అవకాశము ఈ శుక్ర మహర్దశ వల్ల మీరు పొందబోతున్నారు. ఈ రాశిలో ఉండే స్త్రీలకు అనారోగ్యంతో ఉండి ఉన్న వాళ్ళకి ఆరోగ్య ప్రాప్తి, ఇంకా ఒకటని రెండని కాదండి, విద్యార్థులకు విశేషంగాను, ఈ రాశిలో ఉండే స్త్రీలకు విశేషమైన ఫలితము. ఎవరు ఏ రంగంలో ఉన్నారో, గతంలో ఎంత బాధలు పడ్డారో ఇప్పుడు అవన్నీ మర్చిపోయి, అంటే నేనే పడ్డానా అన్నట్టుగా మీరు ఆశ్చర్యంలో మునిగి తేలేంతగా అదృష్టాన్ని మీకు ఆ శుక్రమహర్దశలో కలిగించబోతున్నాడు. కాబట్టి మీరు నిరభ్యంతరంగా ఏ పని ప్రారంభించాలన్నా, ఇల్లు కొనాలా కొనేయండి, వాహనాలు కొనాలా కొనేయండి, భూములు కొనాలా శుభ్రంగా కొనేయండి, వ్యాపార విస్తరణ చేయాలా నిరభ్యంతరంగా నిస్సంకోచంగా ప్రారంభించండి. శుక్రుడు అంటే సామాన్యుడు కాదు. ఆయన ఇచ్చే అన్ని రంగాల్లోనూ, అంటే ఆయన దేని దేంట్లో ఇస్తాడో అవన్నీ మీకు అనుకూలంగా అయ్యేటట్టుగా కనపడుతుంది. ఆరోగ్యపరంగాను, కుటుంబ పరంగాను, కెరియర్ పరంగాను, ఇంకా ఒకటి రెండు అని లేదండి. మకర రాశి వాళ్ళ అదృష్టమే అదృష్టం అన్నమాట. వాళ్ళకి ఈ సమయాన్ని మీరు అస్సలు ఇన్నాళ్ళు చాలా కష్టాలు పడ్డారు కదా, ఇంకా చాలు అన్నట్టుగా శుక్రుడు మీకు అదృష్టాన్ని తెస్తున్నాడు. మీరు ఇక నుంచి కొత్త తేజంతో, కొత్త ఉత్సాహంతో పరుగులు పెట్టండి. అన్ ఆయన మహర్దశ ఉన్నంత వరకు కూడా మీకు విజయాలు కలుగుతాయి. ఇంకొకటి ఏంటి తెలుసా అండి, మీరు ఏలినాటి శనిని కూడా దాటేశారు. అంటే ఆ శనేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. తరువాత శుక్రుడు కూడా మీకు అనుగ్రహంలో అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. దానితో పాటుగా సూర్యుడు కూడా అంటే ఆరోగ్యపరంగా కూడా, ధైర్యం పరంగా, ఆరోగ్యపరంగా అంటే మూడు గ్రహాలు మీ మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాయన్నమాట. కాబట్టి మకర రాశి వారు కూడా విపరీతమైన ఉత్సాహంతో, నూతన తేజంతో కొత్త జీవితాలను మీరు ప్రారంభించండి. ఇది అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ రాశి వారికి శుక్రుడు ఇచ్చే బంపర్ ఆఫర్ అనుకోండి, విశేషమైన ప్రయోజనం అనుకోండి, విశేషమైన అదృష్టం కూడా. ఇది మీ మీరు అస్సలు వృధా చేసుకోవద్దు. అయితే ఈ మకర రాశి వారు గతంలో ఏవైనా కోర్టు చిక్కుల్లో కానీ ఇరుక్కున్నట్టయితే కనుక దాని నుంచి బయటపడే అవకాశంతో పాటు అన్ని వైపుల నుంచి శుభవార్తలు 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 వినడంతోనే మీ చెవులు మారుమోగిపోతాయన్నమాట. అంత విశేషమైన ఫలితాలను కూడా మీరు పొందబోతున్నారు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే ప్రగతి మెట్లే ఎక్కుతారు తప్ప ఇంకా మీకు తిరోగమనం అనేది అస్సలు లేదు. వెనక్కి వెళ్ళడం అనేది అవకాశమే లేదు. ఇంక నుంచి మీరు ముందు నడకే తప్ప వెనకడుగు వెనక నడక అనేది ఈ మకర రాశి వాళ్ళకి అస్సలు లేదు. ధైర్యంగా మీరు ముందుకు సాగండి. శుక్రుడు ఇచ్చే అనుగ్రహానికి శనేశ్వరుడు వెడుతూ వెడుతూ ఇచ్చే అనుగ్రహాన్ని, ఈ రెండు ఆఫర్లను, ఈ రెండు బంపర్ ఆఫర్లను ఈ మకర రాశి వారు పొందబోతున్నారు. మీ అంత అదృష్టవంతులు ఇంకా లేరేమో అన్నట్టుగా మీకు ఈ కాలం అంతా ఉంటుంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన విశేషమైన లాభదాయకమైన ఫలితాలు. శుక్రమహాదశలో సాధారణంగా కలిగే లాభాలతో పాటుగా విశేషమైన లాభాలు కూడా అన్ని రాశుల వాళ్లకు, అన్ని గ్రహాల వాళ్లకు కలగజేస్తున్నాడు. కాబట్టి అయితే వీటిలో సత్సంబంధాలు, కుటుంబ సంబంధాలు, ప్రేమ సంబంధాలు ఉండడంతో పాటుగా వాటికి ప్రాధాన్యత ఇస్తూ ధనం కూడా ఖర్చయ్యే అవకాశం కూడా కనబడుతోంది. అది అంటే కళల పట్ల కానీ, లగ్జరీ జీవితంలో కానీ, ప్రగతిలో కానీ అన్నిటా కనపడుతోంది. కానీ మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకున్నట్టయితే కనుక, మీరు హేతుబద్ధమైన నిర్ణయాలు తీసుకున్నట్టయితే కనుక శుభ ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దీని పరంగా నేను చెప్పేది ఏంటంటే, కొంతమందికి అనుమానం రావచ్చు, సందేహం కూడా కలగచ్చు. మాకు అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పారు, కానీ మా జీవితంలో ఏమీ కనబడటం లేదు అని మీకు సందేహం రావచ్చు. దానికి నేను చెప్పే వివరణ ఏంటంటే, ఇవి మేము అంటే నేను కానీ ఏ జ్యోతిష్య పండితులైనా కానీ గోచార రీత్యా చెప్తాము. గోచార రీత్యా అంటే అర్థం ఏంటంటే ఈ రాశిలో వేల వేలాది మంది ఉండొచ్చు, లక్షల మంది ఉండొచ్చు, అందరికీ జరుగుతాయి అనేది చెప్పలేము. మీకు జరుగుతుందా లేదా అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీ వ్యక్తిగత పరిశీలన కనుక తప్పనిసరిగా చేయించుకుంటే ఆ విశేష ఫలితాలు మీకు ఉన్నాయా లేవా అనేది మీ జాతకం ప్రకారం తెలుస్తుంది. దాన్ని మీరు అన్వయించుకొని ఆ జ్యోతిష్యాన్ని తిట్టేసి ఇది నమ్మదగింది కాదు అనో, లేకపోతే మాకు జరగట్లేదు కాబట్టి ఇది అబద్ధమనో అనే స్థాయికి మీరు వెళ్ళకండి. ఎందుకంటే జ్యోతి ఏ శాస్త్రము అబద్ధం కాదు, ఏ పరిశీలన అబద్ధం కాదు, ఏ పురాణము అబద్ధం కాదు. కాబట్టి జ్యోతిష శాస్త్రం అనేది అస్సలు అబద్ధం కాదు. మీ అంటే మీ యొక్క సందేహానికో లేదంటే మీ యొక్క ఆలోచనను జ్యోతిష్యానికి ముడిపెట్టకండి. మీకు జరగలేదు కదా అని అందరికీ జరగదు, అది అబద్ధము అనే ప్రచారాన్ని మాత్రం మీరు మానుకోండి. మీకు కలగాలి అని అనుకుంటే కనుక మీరు వ్యక్తిగతంగా చూపించండి, పరిశీలన చేయించుకోండి. మీ పుట్టిన తేదీ, మీరు వివరాలు అవి ఇచ్చినట్టయితే కనుక జ్యోతిష్కులు మీకు చెప్పి ఫలితాలు ఏమిటి, పరిహారాలు ఏమిటి, ఏం చేసుకుంటే ఆ ఫలితాలు మీరు పొందబోతారు అనే అంశాన్ని మీకు వారు క్లియర్గా చెప్పగలుగుతారు. కాబట్టి మీరు ఆ దిశగా వెళ్ళండి. ఇది చూసి నాకు జరగట్లేదు అనే భ్రమలోకి మీరు వెళ్ళిపోవడం కానీ, అనే కోపాన్ని కూడా మీరు ప్రదర్శించడం మంచిది కాదుగా చెప్ప చెప్పడం జరుగుతోంది. దాన్ని దూషించకుండా మీరు స సత్వరమే అంటే ఇది చూసిన వెంటనే మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోండి. అది ఎవరి చేత చేయించుకున్నా రిజల్ట్ ఒకలాగే ఉంటుంది, ఎవరు చెప్పినా ఒకటే చెప్తారు. ఎందుకంటే శాస్త్రం కాబట్టి శాస్త్రాన్ని ఎవరు సొంతంగా చెప్పే అవకాశం అయితే ఉండదు. ఈ విషయాన్ని ప్రేక్షకులు పరిశీలనలోకి తీసుకుని మీరు వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటే మీ యొక్క ఫలితాలు, పరిణామాలు, పరిహారాలు తెలుసుకోగలుగుతారు. ఈ పరంగా నేను చెప్పే విషయము ఇదన్నమాట. నమస్తే.